Ongole నగరంలోని ప్రముఖ క్రిమినల్ లాయర్ నాగిశెట్టి మోహన్ దాస్ ఇంట్లో చోరీ జరిగింది. నెల్లూరులో ఓ వివాహానికి హాజరయ్యేందుకు మోహన్ దాస్ తన కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లారు. రాత్రి అక్కడే బస చేశారు. తెల్లారేసరికి ఇంట్లో చోరీ జరిగిందని పని మనిషి ఫోన్ చేసి చెప్పడంతో ongole కు చేరుకున్నారు. ఇంట్లో చోరీ జరిగిందని నిర్ధారించుకుని పోలీసులకు సమాచారం అందించారు. ఆయన ఇంట్లో వివిధ ప్రాంతాల్లో దాచి ఉంచిన పది లక్షల రూపాయల నగదు అపహరణకు గురైందని గుర్తించారు. బీరువాలో ఉన్న ముప్పై సవర్ల బంగారం అలాగే ఉంది. దీంతో దొరికినంత వరకు డబ్బులు తీసుకుని దొంగలు పరారై ఉంటారని ఇంటి యజమాని మోహన్ దాస్ అభిప్రాయపడుతున్నారు. మరోవైపు మోహన్ దాస్ ఇంట్లో ఉన్న కుక్క దొంగలు వచ్చిన సమయంలో అరిచినట్టు దాఖలాలు కనిపించలేదని, బహుశా కుక్కకు మత్తు మందు ఇచ్చి ఉంటారని అనుమానిస్తున్నారు. ఈ మేరకు లాయర్ మోహన్ దాస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు చోరీ జరిగిన ఇంట్లో క్షుణ్ణంగా పరిశీలించారు. క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. లాయర్ మోహన్ దాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు Ongole one town C I Laxman తెలిపారు.
Ongole one town police station పరిధిలో దేవుడి చెరువు దగ్గర పార్క్ ఇంటి వైపు ఉన్నటువంటి ప్రముఖ లాయర్ అయినటువంటి నాగిశెట్టి మోహన్ దాస్ గారి ఇంట్లో రాత్రి హౌస్ బ్రేక్ జరగడం జరిగింది. వారు ఇన్మేట్స్ ఆబ్సెంట్ అయ్యారు. మోహన్ దాస్ గారు వాళ్ళ సతీమణి ఇద్దరు నెల్లూరులో మ్యారేజ్ ఉంటే నేను మధ్యాహ్నం పదకొండు గంటలకు వెళ్ళి కీస్ని వాళ్ళ యొక్క పని మనిషికి ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. ఆ పని మనిషి వచ్చి కుక్కకి ఆహారం పెట్టాలనే ఉద్దేశంతో బయటకు వచ్చిన సందర్భంలో వెనక డోర్ పగలగొట్టుండింది. తర్వాత వాళ్ళ సమీప బంధువులకు చెప్పగా వాళ్ళ బావమరిది వచ్చి చూశాడు. చూస్తే ఇంట్లో హౌస్ బ్రేక్ అయింది చూశారు. తర్వాత వారు కూడా వచ్చారు. అందరం పరిశీలించాము. దాంట్లో అనేక చోట్ల వాళ్ళు డబ్బులు బంగారు పెట్టడం జరిగింది. చాలా చోట్ల ఉన్న డబ్బులు అంతా లభించింది, కొంత పోయిందని చెప్తున్నారు. వాళ్ళు ఇంకా ఈ లెక్కించుకుంటున్నారు ఏం పోయినాయని. దీని మీద క్లూస్ టీమ్ని పిలవనంపించడం జరిగింది. క్లూస్ టీం వారు ఫింగర్ ప్రింట్స్ ఏమైనా ఛాన్స్ ప్రింట్స్ దొరుకుతాయని చెప్పని పరిశీలిస్తున్నారు. ఇది కేసు నమోదు చేసి పరిశీలించి దీన్ని డిటెక్ట్ చేస్తామని చెప్పి తెలియవచ్చు.
నిన్న ఉదయం పదిన్నర ఆ ప్రాంతంలో మేము నెల్లూరు వెళ్ళాము. అక్కడ ఒక వివాహం ఉంటే నెల్లూరుకి వెళ్ళాము. యాక్చువల్గా ఇవాళ తెల్లవారుతాను వివాహం, ఇవాళ సోమవారం కోర్టు ఉంటుంది కదా అనేసి మేము డిన్నర్ తీసుకున్నాము. అక్కడే తీసుకుని పండుకున్నాము. నాకు డోబర్మన్ కూడా ఉంది. మాకు తెల్లవారుజామున ఏడు ఆరు ఆ ప్రాంతంలో మా పని అమ్మాయి పనిచేసింది. సార్ వెనక తలుపులు పగలగొట్టినాయని చెప్పేసి వెంటనే మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా అయితే నా కుక్క చాలా ఫెరోషియస్ డాగ్. మరి దానికి కూడా ఏదో మరి మత్తు ఏదైనా మత్తు బిస్కెట్ కానీ లేకపోతే చికెన్ ముక్క కానీ ఇచ్చి ఉంటారని మాకు నమ్మకం. వెనక నుంచి డోర్ బ్రేక్ చేసి వెనక ఉన్నటువంటి రాడ్డు కూడా ఉంది, అది కూడా బ్రేక్ చేసి ఇంట్లోకి రావటం జరిగింది. నేను అనుకోవటం ప్రొఫెషనల్ అఫెండర్స్ అయి ఉంటారు. At the same time minimum ఇద్దరు ముగ్గురన్నా ఉంటారని నాకు అనుమానం. సుమారు పది పన్నెండు పది పన్నెండు పదమూడు లక్షల క్యాష్ పోయింది. బంగారం కొన్ని ప్రాంతాల్లో పెట్టిన డబ్బులు టచ్ చేయలేదు.
ఓన్లీ దేవుని గదిలోకి వచ్చారు. ఎక్స్క్లూజివ్గా అక్కడే నేరం చేయటం జరిగింది. సుమారు నలభై ముప్పై సవర్లు పో ఉంది, పోలేదు, గోల్డ్ పోలేదు. మేము లాకర్లో పెట్టుకుంటాము. జర్నీ చేసేటప్పటికి బం ఫంక్షన్స్ కానీ ఇంట్లో పెట్టుకుంటాం. అది కూడా ఇవాళ ఎందుకు ఆమె ఇంట్లోనే పెట్టింది, అవి కూడా టచ్ చేయలేదు. కొంత క్యాష్ కూడా వాళ్ళు ఓన్లీ ఎక్స్క్లూజివ్గా వాళ్ళు ఎంత దొరకాలో అంత దొరికినట్టుగా ఉంది వాళ్ళకి, అలా తీసుకెళ్లారు. Around ten to twelve lakhs వరకు పోయిందని నా అనుమానం.